నన్ను ఏమైనా అంటే నీ బాగోతం బయట పెడతానంటూ రోజా అయితే జగన్కి వార్నింగ్ ఇస్తోంది. జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న వైసీపీ రోజా, వైసీపీ పార్టీకి చెందినటువంటి ఆర్కే రోజా 2.5 ఏళ్లు టూరిజం మినిస్ట్రీగా ఉన్నారు. ఆ మినిస్ట్రీ సంగతి ఏమో కానీ ఆమె మాత్రం ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి వెంట్రుక పీక్కలేరు అంటూ చెప్పే డైలాగులు మాత్రం రిపీటెడ్ మోడ్లో ఉంటాయి. అయితే ఆమె తిరుమల దర్శనానికి వస్తారు, లేకపోతే ఇంకో చోట్ల కనిపిస్తారు. అయితే రోజాకి సంబంధించి మాత్రం దారుణంగా ఈసారి ఓటమి పాలైంది. దానికి కారణం స్వయంగా వైసీపీనే. వైసీపీకి చెందినటువంటి సొంత పార్టీ నేతలే ఆమెను ఓడించారనేది లాస్ట్లో అందరికీ వినిపించే మాట. నిన్ను ఏమైనా అంటే మాత్రం అన్ని కారణాలకి సంబంధించి చాలా రకాలుగా భయపెడతారంటూ చెప్తున్నారు. కానీ ప్రస్తుతం రోజాకి సంబంధించిన విషయంలో మాత్రం మరి వైసీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ వార్తలు చూస్తే అందరికీ షాక్లో ఉంది. ఎందుకంటే రోజా ఓడిపోవడానికి కారణం తన అత్యుత్సాహం ప్రదర్శించడమే, తను చేసినటువంటి వ్యాఖ్యల వల్లే అని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. సో ఇప్పుడు పార్టీని ఓడించింది కాకుండా తన ఓటమికి కారణం వైసీపీ వాళ్ళే అని తెలిసినా కూడా ఇప్పుడు కారణం నన్నే అంటూ పాయింట్అవుట్ చేస్తే బాగోదని, మరి ఏపీకి సంబంధించినటువంటి ప్రభుత్వం నడిపేటప్పుడు జరిగిన అవినీతిని గురించి ఖచ్చితంగా బయట పెడతానంటూ రోజా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన టార్గెట్ చేస్తుందని మరికొంతమంది టీడీపీ కార్యకర్తలు ఎద్దేవా చేస్తున్నారు. సో మొత్తానికి తోడు దొంగల గురించి మనం ఏం చెప్పుకుంటాం? ఎవరికి ఏ రకమైనటువంటి చరిత్ర ఉందో చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు ఎలాంటి వాళ్ళైనా అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు చేయాల్సినటువంటి పనులు చేసి వెళితే ఇలాంటి పేచీలు గట్రా రావు. కానీ వీళ్ళందరూ కూడా గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుపుకునే టైప్ అయిపోయారంటూ మరికొంతమంది రాజకీయ విశ్లేషకులు హేళన చేస్తున్నారు.